ఆషాఢమాసం సోమవారం కామికా ఏకాదశి. కామికా ఏకాదశి సోమవారం వచ్చింది. రేపటి అత్యంత మహత్తరమైన కామికా ఏకాదశి రోజున స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజించుకొని ఈ కథను వింటే మీకు అన్ని శుభాలు కలుగుతాయి. అంతేకాకుండా ఈ మహత్తరమైన రోజున శ్రీ మహావిష్ణువుని పూజించడం వల్ల తీర్థాలలో స్నానం చేసినంత పుణ్యం కలుగుతుంది. ఒకరోజు కుంతిపుత్రుడైన ధర్మరాజు శ్రీకృష్ణుణ్ణి కామికా ఏకాదశి యొక్క విశిష్టత గురించి అడుగుతాడు. ధర్మరాజా, ఒకరోజు నారదుడు కూడా నువ్వు నన్ను అడిగినట్లే తన తండ్రి అయిన బ్రహ్మదేవను ఈ కామికా ఏకాదశి యొక్క వ్రతమహత్యం గురించి తెలపమని అడుగుతాడు. బ్రహ్మదేవుడు నారదునికి వివరించిన విధంగా నేను నీకు వివరిస్తాను, సావధానంగా విను అని చెప్తాడు. ఆషాఢ కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని కామికా ఏకాదశి అని అంటారు. ఈ ఏకాదశి మహత్యం విన్నంతనే అశ్వమేధ యాగ ఫలితం లభిస్తుంది. శంఖచక్ర గదాధరుడు, తామర పాదములు కలిగిన వాడు, హరి, మాధవుడు, వాసుడు, మధుసూదనుడు అనే పేర్లతో పిలువబడే శ్రీ మహావిష్ణువును కామికా ఏకాదశి రోజున ఆరాధిస్తారు. కామికా ఏకాదశి రోజున శ్రీహరిని ఆరాధిస్తే ఆ వచ్చేటువంటి పుణ్యఫలం కాశీలో చేసే గంగా స్నానం కంటే, హిమాలయాలలో ఉండే కేదారనాథుణ్ణి చేసే దర్శనం కంటే కూడా, అలాగే సూర్యగ్రహణ సమయంలో కురుక్షేత్రంలో ఆచరించే స్నానం కన్నా, సమస్త భూమండలాన్ని దానం చేసే పుణ్యఫలం కన్నా, గురుగ్రహం సింహరాశిలో ఉన్నటువంటి పౌర్ణమి రోజు సోమవారం గోదావరి నదిలో స్నానం చేస్తే వచ్చేటువంటి పుణ్యఫలం కన్నా ఈ కామికా ఏకాదశి రోజున ఉపవాసం ఉండి శ్రీహరిని తులసీ దళాలతో పూజించే పుణ్యఫలం ఎక్కువ అని చెప్తారు. ఓ ధర్మరాజా, శ్రీహరే స్వయంగా ఒక రోజు ఇలా అన్నారు. సమస్త ఆధ్యాత్మిక సాహిత్యాలను అధ్యయనం చేసిన వారి కన్నా ఈ రోజు రాత్రి ఆధ్యాత్మికంగా జాగరణ చేసిన వారు ఎప్పుడూ కూడా యమధర్మరాజు కోపానికి గురికారు. అలాగే ఈ వ్రతం ఆచరించిన వారు భవిష్యత్తులో మరలా జన్మనెత్తే అవకాశం ఉండక మోక్షాన్ని పొందుతారు. కాబట్టి ఈ ఏకాదశిని ప్రత్యేక శ్రద్ధతో ఆచరించాలి అంటూ స్వయంగా శ్రీహరే చెప్పారు అని చెప్తారు. అలాగే ఈ వ్రతకథను చెప్తాను విను అంటూ బ్రహ్మదేవుడు నారదుడికి చెప్పిన రీతిలో శ్రీకృష్ణుడు ధర్మరాజుకి చెప్పసాగాడు.
ఈ కథ ఒక గ్రామంలో మొదలవుతుంది. అక్కడ ఒక మహాబ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు. ఆ బ్రాహ్మణుడు పరమశివభక్తుడు. రోజు తెల్లవారగానే లేచి జపమాల తిప్పుతూ ఓం నమఃశివాయ అనే మంత్రంతో శివునికి అర్ఘ్యం సమర్పించేవాడు. శివుణ్ణి అర్చించేవాడు. శివుడి ఉపాసనను వదలకుండా రోజూ గడిపేవాడు. కానీ అతడి భక్తిలో ఒక చిన్న కలుషితమైన భావన ఉండేది. విష్ణు భక్తులు ఎందుకు ఉంటారు? శివుడే సర్వేశ్వరుడు కదా అనే అహంకార భావన. అతడి పక్కింట్లో ఒక యువకుడు ఉండేవాడు. సాదాసీదాగా ఉండేవాడే. అతడి ముఖాన్ని చూస్తే ఏదో ఒక విశ్వాసం కనిపించేది. ఆయన విష్ణు భక్తుడు. వర్షం పడ్డా, ఎండ వచ్చినా, ఎటువంటి రోజైనా సరే తులసీ దళాలతో సాక్షాత్తు హృదయంతో శ్రీహరిని పూజించేవాడు. ఒక్క రూపాయి జేబులో లేకపోయినా ఒక్కసారి కూడా పూజ వదిలిపెట్టలేదు. అతడు గానం చేసేవాడు. ఓం నారాయణాయ నమః, గోవిందా గోవిందా అంటూ గానం చేసేవాడు. అటు శివభక్తుడు ఈ పాటలు విని చిరాకు పడేవాడు. ఒకరోజు సహనం కోల్పోయాడు. బ్రాహ్మణుడు గట్టిగా ఆ యువకుణ్ణి ఇలా అడిగాడు. ఓ యువక, నీవు శివుణ్ణి వదిలి ఎందుకు విష్ణువుని పూజిస్తున్నావు? శివుడే సృష్టికర్త కదా, విష్ణువు కూడా శివుణ్ణి పూజించేవాడే కదా అని అడుగుతాడు.
యువభక్తుడు నిశ్శబ్దంగా అతని వైపు చూసి ముఖంలో శాంతి, మాటల్లో మాధుర్యంతో, బ్రాహ్మణ మహాశయ, శివుడు, విష్ణువు, బ్రహ్మ వీరంతా ఒక్క పరమాత్మ స్వరూపాలే. నేను నారాయణ్ణి పూజిస్తున్నాను, మీరు శివుణ్ణి, తేడా లేదు. కానీ నేను ఎవరి పూజనైనా ద్వేషించను, మీరెందుకు ద్వేషిస్తున్నారు అని అడుగుతాడు. అతని మాటలు విని ఆ బ్రాహ్మణుడి అహంకార హృదయంలో మంటలు మండుతాయి. ఇతడు తక్కువ వాడే, శివుని కన్నా విష్ణువుని గొప్ప అంటున్నాడా అన్న కోపం వచ్చింది. ఆ బ్రాహ్మణుడు ఆ యువకుడి మాటలు విని కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా కొన్ని రోజులకి కామికా ఏకాదశి వస్తుంది. విష్ణు భక్తుడు ఉపవాసం చేస్తూ తులసీ దళాలతో శ్రీహరిని పూజిస్తూ నామస్మరణతో రాత్రంతా గడుపుతాడు. తన మట్టి కుండలో తులసినారు వేసి చిన్న శ్రీహరి పటాన్ని పెట్టి రెండు వెలుగుతున్న దీపాలతో భక్తితో నమస్కరిస్తాడు. ఆ రాత్రి విశేషమైన రాత్రి. గోకుల అష్టమ లాంటిది కాదు, కానీ భక్తి ఉన్న వాళ్ళకి ఆ రాత్రే పుణ్యాల పుట్ట. ఆ రాత్రి మూడవ ప్రహారంలో ఆకాశం వెలుగు మెరిపించింది. వర్షం చిందురుల్లా పడింది. అలౌకికమైన శబ్దం. పచ్చటి వెలుగు భూమిపై పడింది. అతని పూజా మందిరంలోకి ఎవరు ప్రవేశించారు? శివుడు స్వయంగా ఓంకార ధ్వనిలో త్రిశూలంతో జటాజూటంతో దర్శనమిచ్చాడు. శివభక్తుడు ఆశ్చర్యపోయాడు, కాళ్ల మీద పడిపోయాడు. శివుడు నవ్వుతూ అన్నాడు, నీవు నారాయణుని భక్తి వల్ల నీవు మౌలికంగా ఆ పరమాత్మను ప్రేమిస్తున్నావు. నీ భక్తి నిజమైనది. నీవు పూజించే ఆ పరమాత్మ కూడా నాలోనే ఉన్నాడు, అందుకే నేనొచ్చాను అని అంటాడు. అది చూసిన శివభక్తుడైన బ్రాహ్మణుడు తట్టుకోలేకపోయాడు. తాను జీవితాంతం పూజించిన శివుడు ఆ విష్ణు భక్తుణ్ణి దర్శించడానికి వచ్చాడేంటి అని ఉక్కిరిబిక్కిరి అయిపోతాడు. తన కోపం, ద్వేషం, అహంకారం అన్నీ ఒక్క క్షణంలోనే పతనమైపోతాయి. శివభక్తుడు కూడా కామికా ఏకాదశి రోజు రాత్రి ఉపవాసం చేస్తాడు. మొట్టమొదటిసారిగా తులసితో నారాయణ్ణి పూజిస్తాడు. శాంతితో శ్రీహరిని నమస్కరిస్తాడు. రాత్రికి అతనికి ఒక స్వప్నం వచ్చింది. విష్ణువు స్వయంగా ప్రత్యక్షమవుతాడు అతని కలలో. చక్రాయుధంతో, శంఖధ్వనితో, నవముఖంతో విష్ణువు ఇలా అంటాడు, బ్రాహ్మణ, నీ మార్పు నాకు తెలిసింది. పశ్చాత్తాపం చాలు, ఇకపై నీవు ముక్తుడవు అని అంటాడు. బ్రాహ్మణుడు కన్నీళ్లతో లేస్తాడు. ఆ రోజు నుండి తన అహంకారాన్ని విడుస్తాడు. ఆ విధంగా అతను ఏ భక్తిని అయినా కూడా గౌరవించసాగాడు. ఈ కథను యుధిష్ఠిరునికి చెబుతూ శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు, ఓ రాజేంద్ర, కామికా ఏకాదశి ఉపవాసం చేసిన వాడికి మహాపుణ్యఫలాలు లభిస్తాయి, పాపాలన్నీ పోతాయి. భక్తిలో ఉన్నవారికి శివుడు, విష్ణువు ఒక్కటే కనబడతారు
అని శ్రీకృష్ణుడు ఈ విధంగా చెప్తాడు. కామికా ఏకాదశిని ఆచరించడం వల్ల గంగా నదిలో స్నానం చేసిన ఫలితం లభిస్తుంది. తులసీదళంతో Vishnu Puja చేసిన ఫలితం ఎంతో గొప్పది. ఇది చేసిన వారికి బ్రహ్మహత్య వంటి మహాపాతకాలు కూడా నశిస్తాయి. వృత్తినాశనం, పాపనాశనం, పితృదేవతల తీర్థప్రాప్తి కలుగుతుంది అని చెప్తారు. ఈ రోజున ఉపవాసం ఉండి అంటే పారమార్థికంగా శరీరానికి విశ్రాంతి ఇవ్వడం. ఉప అంటే హరి, వాసం అంటే నివసించడం. హరికి దగ్గరగా ఉండటాన్ని ఉపవాసం అంటారు. అలాగే విష్ణునామస్మరణ చేయాలి. శ్రీమద్భాగవతం, గీతా పారాయణం వంటి పురాణ గ్రంథాలను చదవాలి. తులసీదళంతో శ్రీహరికి పూజ చేయాలి. రాత్రిపూట జాగరణ, భజనలు చేయాలి. ఇది వినేవారికి, విశ్వాసంతో పాటించే వారికి, ఈ కథని ఇతరులకు చెప్తే వారికి కూడా పుణ్యం లభిస్తుంది అని శ్రీకృష్ణుడు అన్నట్లు ఈ కామికా ఏకాదశి కథను విని పాడినవాడు కోటి యజ్ఞ ఫలాన్ని పొందుతాడు. కామికా ఏకాదశి వ్రతమహత్యాన్ని తెలుపుకునే మరొక కథను తెలుసుకుందాం. ప్రాచీన కాలంలో మాల్యవంత పర్వత సమీపంలో విరజాపురం అనే పుణ్యక్షేత్రం ఉండేది. ఆ ఊరిలో ధర్మశీలుడు అనే ఒక బ్రాహ్మణుడు జీవించేవాడు. అతను తపస్సు చేసి కలిగిన ఫలితంగా గొప్ప జ్ఞానాన్ని పొందినవాడు. అయితే అతని కొడుకు యజ్ఞదత్తుడు. అతను మాత్రం కోపంతో, అహంకారంతో ధనవృద్ధిని మాత్రమే ఆశించి బ్రాహ్మణ తత్వానికి తగని మార్గంలో జీవిస్తూ ఉండేవాడు. ఒకసారి ఊరిలోకి ఒక పంచాంగ పారాయణ పండితుడు వచ్చి గ్రామస్తులందరికీ కామికా ఏకాదశి విశిష్టతను వివరిస్తాడు. కామికా ఏకాదశి రోజున భగవంతునికి తులసీదళంతో పూజ చేస్తే కోటి గంగా స్నాన ఫలితములు, కోటి దాన ధర్మాల ఫలితములు లభిస్తాయి. ఈ రోజున మాత్రం వ్రతం చేస్తే బ్రహ్మహత్య పాపం కూడా తొలగిపోతుంది అని చెప్తాడు. యజ్ఞదత్తుడు మొదట ఈ విషయాన్ని అగౌరవంగా తీసుకుంటాడు. కానీ రాత్రి స్వప్నంలో అతనికి తులసివనంలో వెలిసిన విష్ణుమూర్తి దర్శనమిస్తాడు. విష్ణుమూర్తి దర్శనమిచ్చి ఇలా చెప్తాడు: నీ జీవితం ధనంలో మునిగిపోయింది, కానీ నీ హృదయం ఖాళీ. ఒక్కసారి ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించు, నీలోనే మార్పు వస్తుంది అని చెప్తాడు. ఆ విష్ణు దర్శనంతో యజ్ఞదత్తుడు మారిపోతాడు. కామికా ఏకాదశి రోజున వనంలో తులసి చెట్టు సమీపంలో పదకొండు దీపాలతో భక్తితో నారాయణ్ణి పూజిస్తాడు. యజ్ఞం చేశాడు. అలాగే అన్నదానాలు చేశాడు. ఆ రోజున ఆ రాత్రి ఆ వనంలో వెలసిన నారాయణ్ణి తేజస్వి రూపం తనకు మోక్షానికి దారి చూపిస్తుంది. మనలో ఎంత పాపముండినా భక్తితో చేసిన మార్పు ద్వారా కామికా ఏకాదశి వ్రతం మనకి మోక్ష ద్వారాన్ని తెరచిపెడుతుంది. అలాగే ఇప్పటికీ వందల సంవత్సరాల క్రితం వేదవతి నదీ తీరంలో ఉన్న చంద్రపురం అనే రాజ్యాన్ని చంద్రశేఖరుడు అనే రాజు పాలించేవాడు. అతను ధైర్యవంతుడైన విజయాన్ని మాత్రమే లక్ష్యంగా పెట్టుకొని అన్యాయ యుద్ధాలు చేసినవాడు. అతని చేతిలో ఎంతో మంది నిర్దోషులు హతమవుతారు. ప్రజలు భయంతో జీవిస్తూ ఉండేవారు. ఒకసారి అతని రాజ్యంలో ఒక వృద్ధ బ్రాహ్మణుడు కామికా ఏకాదశి పర్వదినాన తులసీదళంతో నారాయణ్ణి పూజిస్తాడు. అతన్ని చూచి రాజు నవ్వుతాడు. ఒక ఆకుతో దేవుడు ప్రసన్నుడవుతాడా అని అడుగుతాడు. ఆ బ్రాహ్మణుడు నవ్వి ఇలా చెప్తాడు: ఓ రాజా, ఇది ఆకుగా కనిపించవచ్చు, కానీ ఇందులో తులసీదేవి వాసిస్తుంది. ఒక్క తులసీ దళంతో చేసిన పూజ కృష్ణుని హృదయాన్ని తాకుతుంది అని చెప్తాడు. అతడి మాటలు రాజు మనసులో తాకుతాయి. అదే రాత్రి చంద్రశేఖరుడు తన రాణితో కలిసి వ్రతం చేయాలని నిర్ణయించుకుంటాడు. కామికా ఏకాదశి రోజు తులసి దళాలతో నిర్మలమైన మనస్సుతో భక్తితో పూజ చేస్తాడు. అనంతరం అన్నదానం, దాన ధర్మాలు చేస్తాడు. ఆ రాత్రి రాజుకి విష్ణు దర్శనమిచ్చి ఇలా అన్నారు, నీ గత పాపాలు పెద్దవి, కానీ ఈ రోజున నీ హృదయపూర్వక మార్పు వల్ల ఈ వ్రత ఫలితంతో నేను నీ పాపాలన్నింటినీ క్షమిస్తున్నాను. ఇకపై నీ పాలన ధర్మపాలన అవుతుంది అని చెప్పి అంతర్ధానమవుతాడు. ఆ మాటలతో రాజు మారిపోయి తన చరిత్రలోనే తొలిసారిగా ప్రజల అభిష్టాన్ని ఆలకించాడు. ధర్మ మార్గంలో పాలించేవాడు. ఈ కామికా ఏకాదశి పుణ్యఫలంతో ఎంత పాపాత్ముడైనా మారగలుగుతాడు. అది తులసి పత్రం లాంటి చిన్న పూజతో ప్రారంభమవుతుంది అని ఈ కథ ఉద్దేశం. కామికా ఏకాదశి మహత్యాన్ని తెలిపే అజామిలుని కథను కూడా తెలుసుకుందాం. ఒకప్పుడు ప్రాచీన కాలంలో కాశీ ప్రాంతంలో ఒక విద్యావంతుడు అయిన బ్రాహ్మణుడు నివసించేవాడు. అతని పేరు అజామిలుడు. వేదాలు చదివాడు, యజ్ఞ యాగాదులు చేశాడు, తపస్సు చేస్తూ ఉండేవాడు. ఒకసారి అజామిలుడు వనంలోకి కాష్టం తేవడానికి వెళ్తాడు. అక్కడ యవన స్త్రీతో అసభ్యంగా ప్రవర్తిస్తున్న ఒక శూద్రుణ్ణి చూస్తాడు. ఆ స్త్రీ రూపం చూసిన క్షణమే అతని మనసు మాయలో పడిపోతుంది. అతని జీవితం మారిపోతుంది. అతను తన భార్యను వదిలేసి ఆ వ్యభిచారిణితో జీవనం సాగించసాగాడు. బ్రాహ్మణాచార్యుడు అయిన అతను పాప మార్గంలోకి వచ్చేస్తాడు. దొంగతనం, మద్యం, మృగయ, ఏ పాపం కూడా మిగలకుండా అన్నీ చేసేస్తాడు. వారిరువురూ కలిసి పది మంది పిల్లల్ని కంటారు. చివరి కొడుక్కి నారాయణ అని పేరు పెడతాడు. కానీ అది కేవలం ఒక పేరు మాత్రమే. భగవంతుని నామమంటే అజామిలునికి అప్పటికే పూర్తిగా జ్ఞానం మరిచిపోయింది. ఒకరోజు అతనికి మరణ సమయం దగ్గరయింది. అతడు మంచంపై పడుకొని శ్వాసలు తీసుకుంటూ ఉంటాడు. చుట్టూ పిల్లలు, భార్య ఉంటారు. అంతలోనే ఆకాశం చీలి ముగ్గురు భయంకరమైన రూపంలో యమభటులు కనిపిస్తారు. కర్రలు గొలుసులు పట్టుకొని వస్తారు. యమదూతలు, వీడి పాపాల లిస్టు మాకు తెలుసు, ఇతనికి నరకమే మార్గమని చెప్తారు. అంతలోనే అజామిలుడు తన చివరి కొడుకైన నారాయణ్ణి గట్టిగా పిలవడం మొదలు పెడతాడు. నారాయణ, నారాయణ, నన్ను వదిలిపెట్టు, నన్ను కాపాడు బాబు, నారాయణ, నన్ను ఈ యమదూతల నుంచి కాపాడు అని అరుస్తూ ఉంటాడు. ఆ నామస్మరణతోనే విష్ణుదూతలు ప్రకటించిపోయారు. తెల్లటి వస్త్రాల్లో, తేజోమయ రూపాల్లో, వారి చేతుల్లో శంఖం, చక్రం ఉన్నాయి. విష్ణుదూతలు, ఈ బ్రాహ్మణుడు నారాయణ నామాన్ని పాడాడు, అతడి పాపాలన్నీ క్షమించబడ్డాయి, మేము ఇతన్ని విష్ణులోకానికి తీసుకువెళ్తాము అని చెప్పి విష్ణులోకానికి తీసుకెళ్తారు. యమదూతలు ఆశ్చర్యపోతారు. ఇతడు మలినుడు, వ్యభిచారి, దొంగ, ఏ విధంగా మోక్షాన్ని పొందుతాడు ఇతను అని అడుగుతారు. అప్పుడు విష్ణుదూతలు యమదూతలతో ఇలా చెప్తారు, ఓ యమదూతలారా, ఒకసారి ఎవరైనా భగవంతుని నామాన్ని స్మరిస్తే అది అపరాధంగా కాదు. నామస్మరణ అంటేనే పవిత్రత. ఇది ఏకాదశి పుణ్యకాలంలో జరిగితే అది కోటి పుణ్యాలకు సమానం. ఈ మాటలు విన్న యమదూతలు వెనుదిరుగుతారు. అజామిలుడికి జీవితం మరలా లభించింది. ఆ తర్వాత అతను బుద్ధి తెచ్చుకుంటాడు. హిమాలయాలకు వెళ్లి పన్నెండు సంవత్సరాలు తపస్సు చేస్తాడు.
ఆచార ధర్మాన్ని పాటించి చివరికి మోక్షం పొందుతాడు. పాపాలను హరించే పవిత్ర వ్రతం ఈ కామికా ఏకాదశి కథ. తప్పక వినవలసిన ఒక గొప్ప కథ. అరణ్య మధ్యంలో ఒక మధురమైన ఉదయం, ప్రకృతి ఉదయిస్తున్న ఉదయం అది. అరవై అడవుల్లో పక్షుల కిలకిలలు. ఒక చిన్న ఆశ్రమ సమీపంలో కృష్ణపక్ష ఏకాదశి రోజున ఓ ఋషి తన శిష్యులకు ఉపదేశం చేస్తూ ఉంటాడు. ఋషి ఇలా అంటాడు, బాలులారా, ఈ రోజు కామికా ఏకాదశి. ఇది విన్నవారికి చేసిన వారికి జన్మల తరంగాల నుండి విముక్తి లభిస్తుంది. ఒకసారి ఓ క్షత్రియుడు చేసిన పనులు ఈ తిథిలో ఎలా పునీతమయ్యాయో వినండి, వివరంగా చెప్తాను అని చెప్పసాగాడు. చంద్రవర్ముడు అనే ఒక క్షత్రియుడు ఉండేవాడు. అతనికి పలుకుబడి తక్కువ, కోపం ఎక్కువ, తలవంపులు ఎక్కువ. తన సామ్రాజ్యంలో ఎవరి మాట వినడు అతడు. అతడికి నమ్మకం ధనం బలంలో, కానీ గుణంలో లేదు. చంద్రవర్ముడు అనే రాజు యుద్ధాల పట్ల ఎంతో ఆసక్తి కలిగి ఉన్నవాడు. కానీ ఒక్క విషయం అతనికి తెలుసు, అది తన ప్రాణాల కంటే విలువైనది తన తండ్రి చేసిన ఓ దోషం. చంద్రవర్ముని తండ్రి ఓసారి దేవాలయంలో ప్రవేశించి అపవిత్ర స్థితిలో ఓ పూజారి మీద కోపంతో దాడి చేస్తాడు. ఆ పాపం అతని వంశానికే అభిశాపంగా మారింది. చంద్రవర్ముడు పుట్టినప్పటి నుండే అనేక శత్రువుల పోటీ, భయాల మధ్య పెరిగాడు. ఒకరోజు గురువు అతనికి ఇలా హెచ్చరించాడు, రాజా, నీకు ఉన్నది తాత్కాలిక రాజ్యమే, కానీ నీ వంశాన్ని భవిష్యత్తులో రక్షించుకోవాలంటే దేవతలకు శరణు వేడాలి. పాపాన్ని శుద్ధి చేసుకునే మార్గం కనుక్కో అని చెప్తాడు. క్రూరంతో పాపంతో నిండిన జీవితం గడుపుతూ ఒక రాత్రి చంద్రవర్మునికి కలలో శ్రీహరి దర్శనం కలుగుతుంది. పరమశాంతంగా ఉన్న ఆ దివ్యమూర్తి ఇలా పలుకుతాడు, రాజా, నీ పాపాల భారం తొలగాలంటే ఒకే ఒక మార్గం, కామికా ఏకాదశి వ్రతం. నన్ను తులసితో పూజించు, నీ మనసు అంతా శుద్ధి అవుతుంది అని చెప్తాడు. అప్పుడు ఆ రాజు ఈ వ్రతం నిజంగా ఇంత శక్తివంతమైనదా అని చంద్రవర్ముడు ఆ రోజు నుంచి మారిపోయి శరీరం పంచభౌతికమే అనుకొని మనసు శుద్ధి కావాలంటే సాధన చేయాల్సిందేనని గ్రహిస్తాడు. ఆశ్రమంలో ప్రవేశించి ఉపవాసం ఆచరించాడు. తులసి దళాన్ని కూడా పరమ పవిత్రంగా పూజలో ఉంచాడు. శుద్ధ జలంతో స్నానం చేసి భగవంతుని స్తుతిస్తూ ఈ విధంగా ప్రార్థించాడు. ఓ శ్రీహరీశ్వర, నా పాపాల గుణాన్ని తాకట్టు పెట్టినందుకు నన్ను మన్నించు. నేను నీ వాక్యాన్ని మరిచాను. ఈ రోజు నుండి నేను నీ తులసి పాదపద్మాల సేవకుణ్ణి అని మొరపెట్టుకున్నాడు. అలా వ్రతం పూర్తయ్యే సమయానికి అతని లోపల కోపం, అహం కరిగిపోయాయి. పూజారి వచ్చి అతని గుండెల మీద చెయ్యి వేసి ఇలా అంటాడు, రాజా, నీలో ఉన్న మార్పు ఆ దివ్య తిథి వల్లనే. నీ తండ్రి చేసిన పాపం ఈ వ్రతంతో విముక్తమైంది. ఈ వ్రతం పవిత్రకు నిదర్శనం నీవే అని చెప్తాడు. చంద్రవర్ముడు తర్వాత జీవితమంతా ధర్మ మార్గంలో జీవించసాగాడు. ప్రతి ఏకాదశి నాడు తులసితో పూజ చేసి ప్రజలకు అన్నదానం, వేదపారాయణం నిర్వహించేవాడు. అతని రాజ్యం విష్ణుపురంగా మారిపోయింది. వేడుకలు, పూజలు, శాంతి అన్నీ అనుభవించారు ఆ ప్రజలు. అతని వంశం తర్వాత శతాబ్దాల వరకు ఏ శాపానికి లోను కాలేదు. ఇంత గొప్ప శక్తి ఉన్నది కామికా ఏకాదశి వ్రతంలో. ఉపవాసంతో పాటు తులసి పూజ, నిస్వార్థత, ఆత్మవంచన ఇవన్నీ కలిస్తేనే అదే నిజమైన మోక్షానికి మార్గం. ఏకాదశి వ్రతం అంటే ఆడంబరాలతో పూజలు చేయడం కాదు. శుద్ధమైన మనస్సుతో ఉపవాసం ఉండి తులసీ దళాలతో స్వామికి నిస్వార్థంగా పూజించడమే కామికా ఏకాదశి యొక్క వ్రతం. చంద్రుడు అమావాస్య వైపు పయనిస్తున్న పదకొండవ రోజు కామికా ఏకాదశి వస్తుంది. హిందూ మతంలో ఈ రోజుకి చాలా ప్రాముఖ్యత ఉంది. కామికా ఏకాదశి నాడు భక్తులు విష్ణువుని పూజిస్తారు. ముఖ్యంగా విష్ణువు అవతారాల్లో ఒకటైన శ్రీకృష్ణుణ్ణి పూజిస్తారు. ఆ రోజు భక్తులు ఉపవాసం చేయడంతో పాటు పవిత్ర గ్రంథాలను చదవటం, కీర్తనలు, పాటలు పాడటం, పూజలు చేయడం, జాగరణ చేయడం ఇలాంటి పవిత్ర కార్యక్రమాలను చేస్తూ ఉంటారు కామికా ఏకాదశి రోజున. కామికా ఏకాదశి యొక్క ప్రాముఖ్యత గురించి పద్మ పురాణం, బ్రహ్మ వైవర్త పురాణం వంటి పవిత్ర గ్రంథాలలో చూడవచ్చు. భక్తితో ఆచారాలను పాటిస్తూ ఒకప్పుడు రత్నపూర్ నగరాన్ని హిమజిత్ అనే నీతివంతుడు, అపార దైవభక్తి గల రాజు పరిపాలించేవాడు. ఆయన తన ధర్మబద్ధమైన పాలనతో ప్రజల మన్ననలు పొందాడు. హిమజిత్ ఎంతో సాధించినప్పటికీ ఒక విషయం మాత్రం ఆయన్ని ఎంతో కలవరపెట్టేది. అదేంటంటే ఆయన సింహాసనానికి వారసుడు లేకపోవడం. హిమజిత్ రాజు తన వారసత్వాన్ని కొనసాగించడానికి, రాజ్యాన్ని ధర్మబద్ధంలో పాలించడానికి తనకొక బిడ్డ కావాలని భావిస్తాడు. దీనికి పరిష్కారం కోసం ఆయన ఎందరో ఋషులు, పూజారులను కలిసి సలహాలు కూడా కోరతారు. వారు వివిధ నివారణలు, ఆచరణలను సూచించినప్పటికీ ఏది అతనికి ఆశించిన ఫలితం ఇవ్వలేకపోయింది. ఇదిలా ఉండగా ఒకరోజు రత్నపురికి లోమాష అనే ప్రఖ్యాత మహర్షి వచ్చారు. ఋషి లోమాష తన జ్ఞానం మరియు పురాణాలపై తనకున్న అవగాహన, హిందూ మత ఆచారాలకు ఆయన ప్రసిద్ధి. హిమజిత్ రాజు యొక్క కష్టాన్ని గురించి తెలుసుకున్న లోమాష మహర్షి రాజు దగ్గరికి వెళ్ళి అతనికి మార్గనిర్దేశం చేస్తాడు.
లోమాష ఋషి రాజుకు అద్భుతమైన కామికా ఏకాదశి విశిష్టత గురించి తెలియజేశాడు. ఇది కోరికలను నెరవేర్చగలుగుతుందని, అత్యంత భక్తితో ఆచరించిన వారికి వరాలను ప్రసాదిస్తుందని తెలిపారు. ఈ పవిత్రమైన రోజున విష్ణువును పూజిస్తూ ఉపవాసం ఉండి మరియు జాగరణ చేయడం వలన రాజు నీతివంతుడైన సమర్థవంతుడైన వారసుని పొందవచ్చని ఆయన వివరించారు. ఆశ మరియు విశ్వాసంతో నిండిన రాజు హిమజిత్ ఋషి లోమాష సలహా మేరకు కామికా ఏకాదశి వ్రతాన్ని పాటించాలని నిర్ణయించుకున్నారు. శ్రీ మహావిష్ణువు ఆరాధన కోసం అతను విస్తృతమైన ఏర్పాట్లు చేసుకున్నారు. ప్రతిదీ చాలా భక్తితో ఎలాంటి తప్పులు లోపాలు లేకుండా జరిగేలా చూసుకున్నారు. కామికా ఏకాదశి రోజున హిమజిత్ రాజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి పవిత్ర నదిలో స్నానం చేసి పూజకు తగ్గట్లుగా సాంప్రదాయ పద్ధతిలో వస్త్రధారణ చేసుకొని ఎటువంటి ఆలోచనలు లేకుండా స్వచ్ఛమైన మనస్సుతో ఆయన ఆలయంలోకి ప్రవేశించి Vishnu Puja ప్రారంభిస్తారు. పవిత్ర శ్లోకాలు పఠిస్తూ ప్రార్థనలు చేస్తూ విష్ణు భగవాన్ని సుగంధభరిత పుష్పాలతో, తులసి దళాలతో ధూపదీప నైవేద్యాలను సమర్పించారు. పవిత్ర జలాలతో విష్ణు దివ్యమంగళ విగ్రహాన్ని అభిషేకం చేశారు. అచంచలమైన విశ్వాసంతో శ్రీ మహావిష్ణువు యొక్క ఆశీస్సులు కోరుతూ రోజంతా భక్తిలో నిమగ్నమై ఉపవాసం ఉన్నారు. రాత్రి వేళలో కూడా రాజు తన ప్రార్థనలను, ధ్యానాన్ని కొనసాగించి జాగరణ చేశారు. అలసట మరియు ఆకలి అతని భక్తికి అడ్డుపడలేదు. ఋషి సూచించిన విధంగా అన్నపానీయాలు మానేసి వ్రతాన్ని చాలా శ్రద్ధగా, చక్కగా పాటించారు. రాజు యొక్క అచంచలమైన భక్తి మరియు అంకిత భావనకి ముగ్ధుడైన మహావిష్ణువు రాజు యొక్క సంకల్పాన్ని పరీక్షించాలనుకొని నిర్ణయించుకున్నాడు. శ్రీ మహావిష్ణువు ఒక భిక్షుని రూపం ధరించి రాజు వద్దకు వచ్చాడు. రాజుని భిక్ష అడగగా ఉపవాసం నుండి బలహీనంగా ఉన్నప్పటికీ రాజు హిమజిత్ ఆనందంగా ఆ భిక్షువుకి సేవ చేశాడు. రాజు యొక్క దాతృత్వాన్ని మరియు నిస్వార్థతను చూసి సంతోషించిన విష్ణువు తన తన నిజరూప దర్శనం ఆ రాజుకి ఇస్తాడు. సంతోషంతో పొంగిపోయిన రాజు విష్ణు భగవానికి సాష్టాంగ నమస్కారం చేశాడు. శ్రీ మహావిష్ణువు రాజును ఆశీర్వదించి వారసత్వాన్ని కొనసాగించే నీతిమంతుడు మరియు సమర్థవంతుడైన కొడుకుని కానుకగా ఇచ్చాడు. కొంతకాలానికి హిమజిత్ రాజు భార్య గర్భం దాల్చింది. ఆమె గుణవంతుడు మరియు నీతివంతుడైన ఒక యువరాజుకి జన్మనిచ్చింది. యువరాజు తన తల్లిదండ్రుల సంరక్షణలోనే పెరిగాడు. అతనికి ధర్మం మరియు కరుణ యొక్క విలువలను తల్లిదండ్రులు తెలిసేలా పెంచారు. సమయం వచ్చాక అతనికి సింహాసనాన్ని అధిరోహించమని చెప్తారు. అతని తండ్రి కోరుకున్నట్లుగానే ధర్మపూర్ రాజ్యాన్ని చాలా తెలివిగా మరియు న్యాయబద్ధంగా పాలించసాగాడు.
ఈ విధంగా కామికా ఏకాదశి యొక్క మహత్యం గురించి ఎన్ని కథలు చెప్పుకున్నా తక్కువే. ఈ ఏకాదశి రోజున భక్తి శ్రద్ధలతో ప్రతి ఒక్కరూ తులసి దళాలతో ఆ శ్రీహరిని పూజించి ఉపవాసం ఉండి జాగరణ చేస్తే కలిగే ఫలితం అంతా ఇంతా కాదు అని చెప్పుకున్నాము. రేపు ఏకాదశి కాబట్టి తులసి దళాలను కోయకూడదు. ఈ రోజే తురించి పెట్టుకోండి. ఈ విషయం వీడియో మొదట్లో చెప్పడం మర్చిపోయాను. అలాగే మీకు నచ్చేటువంటి మరికొన్ని కథలను మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నిస్తాము.